నెల్లూరు జిల్లా ఏఎస్పేటలోని ఖాజా నాయబ్ రసూల్ వారి దర్గాలో రెండవ రోజు శనివారం హుండీ లెక్కింపు కార్యక్రమం కొనసాగింది. వక్ఫ్ బోర్డు రెవెన్యూ పోలీసు అధికారుల సమక్షంలో హుండీల లెక్కింపు జరుగుతుంది. శుక్రవారం నుండి శనివారం మధ్యాహ్నం వరకు మూడు హుండీలు లెక్కించగా నలభై లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు నగదు, ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై నాలుగు గ్రాముల వెండి, నాలుగు వేల మూడు వందల నలభై మిల్లీగ్రాముల బంగారం వచ్చినట్లు దర్గా ఈవో షేక్ మొహమ్మద్ హుస్సేన్ తెలిపారు. ఈ లెక్కింపు కార్యక్రమంలో దర్గా సజ్జాదా నషీన్ ఎస్జీఎన్ హఫీజ్ పాషా, దర్గా ఈవో టు షేక్ షరీఫ్, వక్ఫ్ బోర్డు స్టేట్ సూపరింటెండెంట్లు ఇబ్రహీం, గౌస్ మొయిద్దీన్, ఇన్స్పెక్టర్లు కుదావన్, అహ్మద్ బాషా, వీఆర్ఓలు మీరావలి, రమణయ్య పాల్గొన్నారు. ఎస్ఐ నరేష్ ఆదేశాల మేరకు హెడ్ కానిస్టేబుల్ రమేష్ ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.